రీల్స్ నేను రోజు చూస్తుంటా, చాలా బాగున్నాయి.
Thank you.
and ఇండియాలో అంటే ఇండియా అనగానే అందరికీ ట్రెడిషనల్ మన కట్టుబట్టు అనేది కదా, ఆ టైప్లో అనిపించాయి అనమాట.
అవును.
నేను ఎక్కువగా పిలిచే వాళ్ళు కూడా అలానే ఉంటారు ఎక్కువ.
హుహు. Yeah!
So first of all congrats and start చేద్దాం మరి.
Thank you. <chuckles> Yeah! Yeah! Sure.
So right, first అంటే మీ జర్నీ స్టార్ట్ చేద్దాం. మీది ఎక్కడ Proper madam?
Okay. మాది ప్రాపర్ భువనగిరి.
భువనగిరి, తెలంగాణ, మన తెలంగాణ.
యాదగిరిగుట్ట పక్కన. తెలంగాణనే. ఆ!
ఓకే. సో అంటే ఇక్కడి నుండి అక్కడ జర్నీ ఎలా?
అంటే బోర్న్ ఇన్ హైదరాబాద్, భువనగిరి అండ్ హైదరాబాద్‌లో అట్లా కొన్ని ఇయర్స్ ఇక్కడ, కొన్ని ఇయర్స్ అక్కడ అట్లా పెరిగినాను.
హ్మ్. హ్మ్.
తర్వాత కాలేజ్ కూడా మొత్తం అంతా భువనగిరే.
హ్మ్.
తర్వాత జాబ్ కోసమని హైదరాబాద్‌కి షిఫ్ట్ అవ్వడము. అక్కడ కొన్ని రోజులు హాస్టల్‌లో ఉండి నేను ఇనీషియల్‌గా టీసీఎస్‌లో జాబ్ చేసినాను.
ఓ సూపర్.
తర్వాత ఇన్ఫోటెక్, ఇప్పుడు ప్రెజెంట్‌గా దాని సైంట్ అనమాట దాని పేరు.
ఓకే.
సో, ఇట్లా జాబ్ చేస్తున్న టైంలోనే టీసీఎస్‌లో మా హస్బెండ్ పరిచయం అయ్యిండు.
ఏయ్!
<laughs> సో, అలా అలా మా హస్బెండ్ పరిచయం అయిన తర్వాత, మ్యారేజ్ అయిన తర్వాత నేను యూరప్‌కెళ్ళడం.
ఆ!
దాని తర్వాత ఇప్పుడు యూఎస్‌లో మా హస్బెండ్‌తో పాటు ఎళ్ళడం.
ఇన్‌ఫ్లుయెన్సర్ అనుకోను. సాఫ్ట్‌వేరా?
సాఫ్ట్‌వేర్ కాదులెండి, మేనేజ్‌మెంట్.
అందుకే అంత సాఫ్ట్‌గా ఉన్నారు. So okay.
Yeah!
So మరి హైదరాబాదు చాలా హాస్టల్స్ చూసానన్నారు కదా!
హాస్టల్ 2 హాస్టల్స్‌లోనే ఉన్నాను.
హ్మ్.
తర్వాత మమ్మీ వాళ్ళతో మాట్లాడడం మానేసి, మీరొస్తారా లేదా? ఎంత దూరం లేదా అక్కడి నుంచి ఇక్కడికి.
హ్మ్. అవును.
నాకు మీతో పాటు ఉండాలని ఉంది అంటే ఇంకా వచ్చేసారు.
హ్మ్. వచ్చేసారు. కూతురు ప్రేమను కాదనకుండా. సో అంటే మీ స్టడీస్ అన్నీ అక్కడే అయ్యాయా?
<laughs> యాహ్!
భువనగిరిలోనా? స్టడీస్ మొత్తం.
మొత్తం అక్కడే.
హైయర్ స్టడీస్ మీద?
నేను బీకామ్ రీసెంట్‌గానే నేను ఎంబీఏ ఫినిష్ చేశాను. కోవిడ్‌లో.
మ్యారేజ్ అయ్యాక. అబ్బా! దేన్ని వదలట్లేదు.
అంటే కోవిడ్‌లో ఏం చేయాలి అనిపించింది.
హ్మ్.
జాబ్స్ ట్రై చేద్దామా అంటే వీసా రీజన్స్ వల్ల కొంచెం చేయలేకపోయినా.
హ్మ్.
సరే కనీసం ఏదైనా చదువుకుందామని ఎంబీఏ IT finish చేశాను.
ఓకే.
యాహ్!
సో జాబ్ ఎలా ఉంది ప్రెజెంట్?
ఇప్పుడు స్టార్ట్ చేయాలండి. బాబు చిన్నోడు కదా! ఇంకా నాకు అక్కడ హెల్ప్ కూడా లేదు.
హ్మ్.
సో, కొంచెం ఇంకొక 1 ఇయర్‌లో అట్లా మళ్ళీ back to career.
సో ఇండియా ఆస్ట్రేలియానా? Europe, US.
US, California.
So ఎలా ఉంది అక్కడ?
California ఎలా ఉంది అంటే ఒక కైండ్ ఆఫ్ హైదరాబాద్ అనే చెప్పాలి. మేమేం మిస్ అవ్వట్లే అక్కడ.
అవునా? అంటే జనరల్‌గా చాలా మంది అంటారు కదా! ఇక్కడికి అక్కడికి క్లైమేట్ చేంజ్ అవుద్ది.
ఏం లేదు. ఏం లేదు. క్లైమేట్ అంతా ఆల్మోస్ట్ ఇండియన్ వెదర్ ఉంటది.
హ్మ్.
కొంచెం వింటర్ కొంచెం ఎక్స్‌ట్రీమ్ ఉంటదేమో కంపేర్ టు హైదరాబాద్. కొంచెం ఢిల్లీ వెదర్ అని చెప్పొచ్చు.
హ్మ్.
వింటర్‌లో అలా ఉంటది అంతే.
ఓకే.
అండ్ అక్కడ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అయిపోయినారు.
హ్మ్.
ఫ్యామిలీని ఆఫ్‌కోర్స్ మిస్ అవుతాం. ఫ్యామిలీని ఎవ్వరు రిప్లేస్ చేయలేరు.
అవును.
బట్ అక్కడ ఫ్రెండ్స్ ఎలా అయిపోయారంటే మనకు ఇండియాలో ఒక 15, 20 ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్‌లో ఆర్ ఇండియాలో అలా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇంటి పక్కన వాళ్ళు చుట్టూ అలాగా ఉండేవాళ్ళు కదా!
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆ ఎన్వైర్న్‌మెంట్ మాకు అక్కడ ఉంది.
హ్మ్.
మాకు తెలుగు కమ్యూనిటీస్ ఉన్నాయి, ఇండియన్ కమ్యూనిటీస్ ఉన్నాయి. So, ఎక్కడ కూడా మిస్ అవ్వట్లేదు.
super. హ్మ్.
ఫ్యామిలీని తప్ప ఏమీ మిస్ అవ్వట్లేదు ఇండియాని అని చెప్పొచ్చు.
హ్మ్. రైట్. మీరు స్టార్టింగ్‌లో చూసుకుంటే ఇన్‌స్టా కాకముందు టిక్‌టాక్ చేసేవారు కదా! సో బానే ఫాలోవర్స్ కూడా అప్పుడే ఉండేవాళ్ళు.
టిక్‌టాక్ స్టార్ట్ చేసిన 2 మంత్స్‌లోనే 10,000 ఫాలోవర్స్ వచ్చారు. నాకే సర్ప్రైజ్ అనిపించింది.
హ్మ్.
ఏంటిది ముందు స్టార్ట్ చేయాల్సిందేమో అని.
హ్మ్.
అది కూడా మా హస్బెండ్ ఊరికే కోవిడ్‌లో ఏం చేయాలో అర్థం కాకుండా ఊరికే కుకింగ్ చేస్తున్నానని ఏదైనా స్టార్ట్ చేయొచ్చు కదా!
ఓకే.
ఇట్లా టిక్‌టాక్ అనే ప్లాట్‌ఫార్మ్ ఉంది. నువ్వు కూడా ట్రై చేయొచ్చు కదా! ఓన్లీ చూడడం కాదు చేయొచ్చు కదా!
హ్మ్.
అంటే మన వల్ల అవుతదా? నాకంత సీన్ ఉందా? అనుకున్నా.
హ్మ్.
బట్ ఒకటి రెండు చేసిన తర్వాత నాకు కూడా కొంచెం అనిపించింది. అరే! ఇదేదో బావుంది కదా!
ఆ!
నాలో ఇంత స్కిల్ ఉందా? అంటే నేను కూడా ఎన్హాన్స్ చేయగలనా ఉన్న డైలాగ్‌కి.
హ్మ్.
డాన్స్ అయితే వచ్చు.
హ్మ్.
కానీ కెమెరా ముందు నేను కూడా బానే ఉంటానా అనిపించింది. So, Continue చేసిన.
okay. హ్మ్.
కాకపోతే మళ్ళీ ఇండియా రావాల్సొచ్చింది.
ఎందుకండి ఆ డౌటొచ్చింది? అసలు ఈ కెమెరామెన్ చూసారా ఎలా ఉన్నారో? మీ పక్కన నేనుంటే ఆళ్ళు కామెంట్లు ఏసేసుకుంటారేమో.
<laughs> అంటే ప్రతి ఒక్కరికి అదొక డౌట్ ఉంటది కదా!
హ్మ్.
ఇప్పుడు భయం లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ 2019, 20 నుంచి కదా!
హ్మ్. హ్మ్.
సో, 4 ఇయర్స్ నుంచి ఆ జర్నీ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇప్పుడంత షై గాని, భయం గాని లేదు గానీ స్టార్టింగ్‌లో ఎవరైనా పక్కనుంటే రీల్ చేద్దామంటే వద్దులే వాళ్ళు వెళ్ళిపోయాక చేద్దాం.
ఓకే.
ఇప్పుడు ఏమనుకుంటారో.
<laughs>
ఈవెన్ మా హస్బెండ్‌ని కూడా పంపించేదాన్ని.
హ్మ్.
నువ్వు వేరే రూమ్‌లోకెళ్ళు నేను రీల్స్ చేసుకున్నాక రా అని. అంటే అదొక కైండ్ ఆఫ్ సిగ్గనే చెప్పాలి.
ఉంటది కొంచెం.
ఎలా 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 చేస్తానో అని.
హ్మ్.
తర్వాత తర్వాత ఇప్పుడు I'm comfortable.
అలవాటయిపోయింది.
<laughs>
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.